మాట అండి, ఎలుక రాతిదైతే పూజిస్తాం, అదే ప్రాణాలతో ఉంటే తరిమేస్తాం. పాము రాతిదైతే పూజిస్తాం, అదే ప్రాణాలతో ఉంటే కొట్టి చంపేస్తాం. మరి తల్లిదండ్రులు ఫోటోలో ఉంటే దండేసి దండం పెడతాం, అదే ప్రాణాలతో ఉంటే వృద్ధాశ్రమంలో వదిలేస్తారు. చనిపోయిన వానికి భుజం ఇయ్యడానికి ముందు ముందుకు వెళ్తాం, అదే బ్రతికున్న వాళ్ళకి చేయూత ఇవ్వడానికి నాలుగు అడుగులు వెనకాలే ఉండిపోతాం. రాయిలో దైవత్వం ఉంది అని తెలుసుకున్నాం, కానీ బ్రతికున్న మనుషుల్లో మానవత్వం ఉంది అని మాత్రం నిరూపించుకోలేకపోతున్నాం. ప్రాణం ఉన్న వాళ్ళపై ఎందుకు ద్వేషం? ఎన్ని రోజులు బ్రతికుంటాం? ఎప్పుడో ఒకప్పుడు చనిపోక తప్పదు. ఉన్నన్ని రోజులు మంచి మనసుతో మంచి మాటతో కలిసి ఉంటే చాలా బాగుంటుంది. మరి మీరేమంటారు? మాట అండి, ప్రతీది పరిగెత్తుకుంటూ చేయాల్సిన అవసరం లేదు. జీవితంలో పరుగును ఆపి నిదానంగా నిలబడడం నేర్చుకోవాలి. పరిగెత్తే కుందేలు బ్రతికేది పది సంవత్సరాలే, కానీ నిదానంగా వెళ్ళే తాబేలు వయసు మాత్రం వందేళ్ళు. నమ్ముతారా మీరు? అందం నడవడికలో ఉంటుంది కానీ ఆడంబరంలో కాదు. సత్యం, ప్రేమ, నిజాయితీ ఎక్కడుంటుందో సంతోషం అక్కడ ఫుల్లుగా ఉంటుంది. మీరేమంటారు? నీ జీవితం కష్టమే, కష్టపడుతున్నావు, కానీ నీ కష్టం ఎప్పుడు వృధా కాదు. నీవు చిందించే ప్రతి చెమట, నువ్వు కార్చే కన్నీటి చుక్క వెయ్యి రెట్లు సంతోషాన్ని ఇస్తుంది ముందు ముందు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలండి, మొక్క నా మొక్క నాటిన వెంటనే ఫలాలైతే మనకి ఇవ్వదు. అలాగే కష్టపడిన వెంటనే ఫలితం రావాలంటే ఎట్లా? దేనికైనా సమయం రావాలి, దానికోసం మనం ఎదురు చూస్తూ ఉండాలి. అలాగని ఖాళీగా కూర్చొని ఎదురు చూడడం కాదు, కష్టపడుతూ ఆ కష్టాన్నే సంతోషంగా అనుభవిస్తూ మరీ ఎదురు చూడాలి. ఆ సంతోషం మనకి వెయ్యి రెట్లు సంతోషాన్ని ఇస్తుంది. మీరేమంటారు? మాట అండి, కలికాలం మాటలు కొన్ని ముచ్చట్లయితే మాట్లాడుకుందాం. నిజాలు మాట్లాడేవాడు నీచుడు, అబద్ధాలు మాట్లాడేవాడు ఆప్తుడు అయిపోతున్నారు. సహాయం చేసేవాళ్ళు సన్యాసులు, నటించే వాళ్ళు నారాయణలు అయిపోతున్నారు.
కానీ నిజాయితీగా ఉండేవాళ్ళు ఎప్పటికీ ఒంటరి వాళ్ళే. కానీ వాళ్ళు అనుకోవడం కాదు, ఒంటరి అని మనం అనుకుంటాం. కానీ మనలాగే ఆలోచించే వాళ్ళు కొందరైనా ఉంటారు. వాళ్ళు మన వెనకాలే మనల్ని ముందుకు పంపిస్తూ ఉంటారు. మీరేమంటారు?
మాటండిలో మరో మాట మాట్లాడుకుందాం. జీవితంలో గమ్యం, స్వప్నం, కష్టం, సుఖం, గెలుపు, ఓటమి అన్నీ మనవే. పడితే లేవాల్సింది మనమే, గాయాన్ని గాయం చేసే నొప్పిని భరించాల్సింది మనమే, ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా మనమే. ఇతరులు కేవలం సోద్యం మాత్రమే చూస్తారు. వీలుంటే ఇంకా మన మీద ఎగతాళి కూడా చేస్తుంటారు. కాబట్టి ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ గమనిస్తూ మనం ముందుకెళ్ళిపోవాలి, అంతే. ఇక మీరేమంటారు? మాటండితో మళ్ళొక గొప్ప మాట చెప్పుకుందాం. ఊర్లో వేప చెట్లు కరువైనాయి, ఇంట్లో చేదు అనుభవాలు ఎక్కువైనాయి, మాటలో తీపి కబురు తక్కువైంది, ఒంట్లో షుగరు తీపి ఎక్కువైంది. ఇందులో ఎంతవరకు నిజముందో మీరైతే కామెంట్ చేసేసేయండి. ఇంకేంటి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే వేసుకోండి అబ్బా.
మన మాటండి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వస్తాను.